చేసుకుంటారు. మరి మేము తీసుకుంటా అంటే ఇంట్లో పెట్టుకొని శుక్రవారం శుక్రవారం మీకు ఎవరైనా చదువు వచ్చిన వాళ్ళు ఉంటే రోజు కూడా అమ్మవారి నామాలతోటి పాలతో కడిగి కుంకుమ పూజ చేసుకోవచ్చు. లేదంటే గణపతి నవరాత్రుల్లో అమ్మవారి నవరాత్రులలో కుంకుమ పూజ కూర్చునేటప్పుడు ఆ విగ్రహాన్ని తెచ్చి కూడా అక్కడ అభిషేకం చేస్తారు. అయ్యవాళ్ళు కుంకుమ పూజ చేస్తుంటారు. మరి అక్కడ రోజు కూడా దీపం ముట్టించుకుంటారు కాబట్టి అక్కడ పెట్టుకొని రోజు కూడా పూజలు కూడా చేసుకోవచ్చు. మరి మొట్టమొదటిగా మరి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. దీనిలో ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ లక్ష్మీ అమ్మవారి కలశంకు రోజు కూడా కుంకుమ పూజ చేసినాం. అత్యంత శక్తివంతమైన అమ్మవారు. ఆ లక్ష్మీ అమ్మవారికి రోజు కూడా మరి పూజ చేసినాం. మరి కనుమ అమ్మవార్లకు రోజు కూడా అభిషేకం కూడా చేసినాం. అందులో మొట్టమొదటిగా మహాసరస్వతి అమ్మవారు, అమ్మవారి పాట 1616 రూపాయలు. మహాసరస్వతి వెండి ప్రతిమ 1616 రూపాయలు. 1616 రూపాయలు.
పెండ్యాల సిద్ధార్థ్ 2000.
పెండ్యాల సిద్ధార్థ్ 2016 రూపాయలు.
2000.
పెండ్యాల సిద్ధార్థ్ 2016 రూపాయలు. పెండ్యాల సిద్ధార్థ్ 2016 రూపాయలు. అట్లా అందరు ముందుకు రావాలి. వెండి ప్రతిమే అందరు కూడా ముందుకు రావాలమ్మా. ఎందుకంటే ఇటువంటి అవకాశం మళ్ళా మళ్ళా రాదు మనకు. ఇప్పుడు వస్తే మళ్ళీ సంవత్సరం, అప్పటి వరకు మనం అయ్యో మనకు ప్రతిమ కావాలి, చీర కావాలంటే ఎవరు ఇయ్యరు.
ఆ?
సాన చిన్న మల్లేష్ 2516.
2616.
కచ్చు శ్రీనివాస్ 2616. కచ్చు శ్రీనివాస్ 2616. కచ్చు శ్రీనివాస్ 2616 రూపాయలు. వెండి ప్రతిమ సరస్వతి అమ్మవారిది 2616 రూపాయలు. కచ్చు శ్రీనివాస్.
2700.
2000.
సిద్ధార్థ్ 2716 రూపాయలు. సిద్ధార్థ్ గారు సరస్వతి అమ్మవారి ప్రతిమే, వెండి ప్రతిమే 2716 రూపాయలు. 2716 రూపాయలు సిద్ధార్థ్. 2716 రూపాయలు సిద్ధార్థ్. దేవ మల్లేష్ 3016 రూపాయలు. సాన బీరయ్య 3016 రూపాయలు. సాన బీరయ్య 3016 రూపాయలు. సరస్వతి అమ్మవారి వెండి ప్రతిమ సాన బీరయ్య 3016 రూపాయలు.
3516.
సాన చిన్న మల్లేష్ 3516 రూపాయలు. సాన చిన్న మల్లేష్ 3516 రూపాయలు.
సాన బీరయ్య 3600.
3616 సాన బీరయ్య. సాన బీరయ్య 3616. సాన బీరయ్య 3616. సాన బీరయ్య 3616 రూపాయలు. సాన బీరయ్య 3616 రూపాయలు. సాన బీరయ్య 4000. సిద్ధార్థ్ 4016 రూపాయలు. సిద్ధార్థ్ 4016 రూపాయలు.
మరి అమ్మవారి కలశం కాగజ్నగర్లో ఆర్యవైశ్యులు 5 లక్షలకు తీసుకున్నారట. 5 లక్షలకు పోయింది సరస్వతి అమ్మవారి ప్రతిమే కాగజ్నగర్లో. మరి మన గ్రామంలో సిద్ధార్థ్ 4016 రూపాయలు సరస్వతి అమ్మవారి ప్రతిమే. సిద్ధార్థ్ 4016 రూపాయలు. సిద్ధార్థ్ 4016 రూపాయలు. సిద్ధార్థ్ 4016 రూపాయలు ఒకటోసారి.
4500.
సాన చిన్న మల్లేష్ 4516. సాన చిన్న మల్లేష్ 4516 రూపాయలు. సాన చిన్న మల్లేష్ 4516 రూపాయలు. వెండి ప్రతిమ సరస్వతి అమ్మవారిది. సిద్ధార్థ్ 4616 రూపాయలు. సిద్ధార్థ్ 4616 రూపాయలు. సిద్ధార్థ్ 4616 రూపాయలు. సిద్ధార్థ్ సరస్వతి అమ్మవారి వెండి ప్రతిమే 4616 రూపాయలు ఒకటోసారి. 4616 రూపాయలు ఒకటోసారి. సాన చిన్న మల్లేష్ 4716 రూపాయలు. సాన చిన్న మల్లేష్.
సాన బీరయ్య.
సాన బీరయ్య 4816 రూపాయలు. చూసిందా, ఎవరు వాడినా అమ్మవారికి ఎవరికైతే వస్తుందో వాళ్ళకే వస్తుంది. ఈ మధ్యలో ముందరికెళ్ళి వాడిన వాళ్ళు మరి వాళ్ళకి వస్తుందా రాదా ఎవరికి తెలియదు. అందుకోసం పాడుకుంటూ పోంగ పోంగ అమ్మవారు ఎవరికి కటాక్షం ఇస్తే వాళ్ళకే వస్తుంది. సాన బీరయ్య 4816 రూపాయలు. సాన బీరయ్య 4816 రూపాయలు. సాన బీరయ్య 4816 రూపాయలు ఒకటోసారి.
బుడిమ శ్రీకాంత్ 5000.
బుడిమే శ్రీకాంత్ 5016 రూపాయలు. బుడిమే శ్రీకాంత్ 5016 రూపాయలు.
5116.
సిద్ధార్థ్ 5116 రూపాయలు. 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 సిద్ధార్థ్ 5116 రూపాయలు ఒకటోసారి.
5200 సాన బీరయ్య.
సాన బీరయ్య 5216 రూపాయలు. బీరయ్య ముందరికి రావు, దూరం ఉన్నావు. సాన బీరయ్య 5216 రూపాయలు. సాన బీరయ్య 5216 రూపాయలు.
5500.
ఎవరు? సాన చిన్న మల్లయ్య 5516. సాన చిన్న మల్లయ్య 5516 రూపాయలు. సాన చిన్న మల్లయ్య 5516 రూపాయలు. సాన చిన్న మల్లయ్య 5516 రూపాయలు ఒకటోసారి. సాన చిన్న మల్లయ్య 5516 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 5616 రూపాయలు.
సాన బీరయ్య 5616 రూపాయలు. సాన బీరయ్య 5616 రూపాయలు. సరస్వతి అమ్మవారి వెండి ప్రతిమే సాన బీరయ్య 5616 రూపాయలు. 5616 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 5616 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 5616 రూపాయలు ఒకటోసారి. సాన చిన్న మల్లయ్య 5816. సాన చిన్న మల్లయ్య 5816 రూపాయలు. సాన చిన్న మల్లయ్య 5816 రూపాయలు. సాన చిన్న మల్లయ్య 5816 రూపాయలు ఒకటోసారి. 5816 రూపాయలు ఒకటోసారి. ఎవరిది? సాన బీరయ్య 6016 రూపాయలు. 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 సాన బీరయ్య 6016 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 6016 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 6016 రూపాయలు ఒకటోసారి. సాన బీరయ్య 6016 రూపాయలు రెండోసారి. సాన బీరయ్య 6016 రూపాయలు రెండోసారి. సాన బీరయ్య 6016 రూపాయలు రెండోసారి. సాన బీరయ్య 6016 రూపాయలు మూడోసారి. జగదంబా మాతకి జై. మరి బీరయ్య కుటుంబానికి ఆ యొక్క సరస్వతి అమ్మవారు వాళ్ళ పిల్లలకు బాగా చదువునిచ్చి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళను అతి తేజవంతులుగా తీర్చిదిద్దాలని అమ్మవారిని మేము కోరుకుంటున్నాము. జై బోలో జగదంబా మాతకి జై. దుర్గా. ఇప్పుడు దుర్గా ప్రతిమే అమ్మవారి యొక్క.